అందరికీ నమస్కారం. బయ్యారం మండలం నియోజకవర్గ సాధనకై మీడియా సమావేశంలో పాల్గొన్న పెద్దలు అందరికీ, వారితో పాటు ప్రజాప్రతినిధులకి, అన్ని పార్టీల నాయకులకి, పాత్రికేయ మిత్రులకి, కళాకారులకు, కవులకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. మనోళ్ళు పెద్దలందరూ చెప్పినట్టుగా బయ్యారం మండలం నియోజకవర్గం చేయాలనే సాధన విషయంలో ఇవాళ నుంచే మనం పురుడు పోసుకొని దీన్ని పెద్ద ఉద్యమంలాగా ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గార్ల, బయ్యారం, గార్లలో జనాభా ప్రతిపాదన చూస్తే 50,000 నుంచి 60,000 ఉంటారు. ఓటర్ల ప్రతిపాదన చూస్తే 30,000 పైచిలుకున్నారు. గార్ల మండలంలో 20 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అలాగే బయ్యారం మండలంలో 29 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 38 నుంచి 40 వేల ఓటర్లు ఉన్నారు. జనాభా ప్రతిపాదన ప్రకారం 70 నుంచి 80 వేల మంది ఉన్నారు. మరి నియోజకవర్గ లిమిటేషన్ జరగాలి అంటే ఒక నియోజకవర్గానికి 1,00,000 ఓట్లు ఉండాలి అని మన పెద్దలు కానీ ప్రభుత్వాలు కానీ మనకు తెలియజేస్తూ ఉంటారు. ఇందులో రెండు మండలాలు చూస్తేనే 70,000 పైచిలకు ఓట్లు ఉన్నాయి. ఇంకా పక్క గ్రామాలు, పక్క మండలాలను కలిపితే ఇకపోతే గంగారం కూడా ఇంతకుముందు దారి లేకపోయా. ఇప్పుడున్న మంత్రి గారు, పంచాయత్ శాఖ మంత్రివర్యులు సీతక్క గారు చొరవ తీసుకొని గంగారం నుంచి పందిపంపులకు రోడ్డు ఆల్రెడీ సగం పైబడి అయిపోయింది, అయిపోతుంది కూడా. అంటే ఆ మండలం కలిపితే గంగారం మండలంతో పాటు ఈ మూడు మండలాలు ఒక నియోజకవర్గం ఏర్పాటు చేయాలి. లేదు కాదు కూడదని ఒకవేళ అంటే నా ఉద్దేశం, నా ఉదాహరణ ఏంటంటే, మనోళ్ళు మాట్లాడిన దాంట్లో నేను విన్న దాంట్లో గంగారం నియోజకవర్గం మన గూడూరు నియోజకవర్గం చేయాలన్నా, ఒకవేళ మనకు పాత డోర్నకల్లో కలపాలన్నా అధికారులు కానీ ఇప్పుడున్న నాయకులు కానీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, గారు గౌరవ ఎమ్మెల్యే గారు కోరం కనకయ్య గారి నాయకత్వంలో, గౌరవ మహబూబాద్ పార్లమెంట్ సభ్యులు పోరిక బలరాం నాయక్ గారి నాయకత్వంలో, ఇంకా ఉన్నతమైన మంత్రుల దృష్టికి తీసుకెళ్ళి ఏ విధంగా ఈ నియోజకవర్గ సాధనలో ముందుకెళ్ళాలంటే బయ్యారము ఢిల్లీ దాకా పేరు మోగిన బయ్యారంకుంది, గనుల బయ్యారం అనేది. దీన్ని తీసుకుపోయి ఎక్కడో పెట్టాలంటే ఇక్కడున్న బయ్యారం మండల ప్రజలు ఎవరు ఊకునేది లేదు. ఇది ప్రధానమైన డిమాండు. బయ్యారం నియోజకవర్గం కావాలి. ఎందుకు అంటే ఇక్కడున్న ఖనిజ సంపద తెలంగాణ రాష్ట్రంలో నాకు తెలిసి 30% ఇక్కడే ఉంటుంది. ఎందుకు అంటే గతంలో ప్రభుత్వాలు ఉన్నప్పుడు 60లో 70లో కూడా ఈ నుంచి ఖనిజ సంపద అనేది వైజాగ్ తీసుకెళ్లారు. వారితో పాటు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మరి ఖనిజ సంపదని తీసుకుపోయిన దాఖలాలు ఉన్నాయి. కాబట్టి వాటితో పాటు ఇక్కడున్న డెవలప్మెంటు, ఇక్కడున్న వెనకబడిన ప్రాంతం గిరిజన ప్రాంతం, ఆదివాసీ ప్రాంతం కాబట్టి ఇక్కడున్న ప్రాంతంలో మన వాళ్ళు పెద్దలు మాట్లాడినట్టుగా నేను ఒకటే చెప్తున్నా, ఈ నియోజకవర్గ బయ్యారం నియోజకవర్గ సాధనల విషయంలో ఈఆర్ నుంచి మనం ముందుకెళ్ళి పెద్ద ఎత్తున దీన్ని తీసుకెళ్ళి ఇది 2026 నుంచి 28 లోపు ఈ నియోజకవర్గం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మన బలం, మన బలగం, మనం ఏం చేస్తున్నాం అనేది మన మండలం నుంచి ముందుకు తీసుకెళ్దామని మీ అందరినీ కోరుతున్నా. ఇక అభివృద్ధి విషయానికి వస్తే గట్టుముసలమ్మ నుంచి పాలవాగు, పాలవాగు నుంచి ఆ current line, main current line వరకు 3 కిలోమీటర్లు ఉంటుంది. అది గతంలోనే 82, 80లో మెటల్ రోడ్డు కూడా పోసిరు. దానికి మెటల్ రోడ్డు పోసినాక కొన్ని అనేవనే కారణాల వల్ల గ్రామాలు అటు ఉన్నాయని చెప్పి రామచంద్రాపురం నుంచి అటు తిప్పడం జరిగింది. మేమేమంటున్నామంటే ప్రధానంగా మనోళ్ళు పెద్దలు మాట్లాడినట్టు సౌకర్యం కలగాలి, ప్రజలు ఇబ్బంది పడొద్దు, ఏ ఆపద సాపద వచ్చినా కూడా తొందరగా నియోజకవర్గానికి బయ్యారం రాబోయే రోజుల్లో నియోజకవర్గం అవుతుంది కాబట్టి రావటానికి అధికారుల దగ్గరికి కానీ వాటితో పాటు ఇక్కడ డాక్టర్ల దగ్గర కానీ ఇంకా ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా రావడానికి సులభంగా ఉంటుంది. కాబట్టి ఆ 3 కిలోమీటర్ల రోడ్డుని మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే కొంచెం దాన్ని ఏపీయాలని చెప్పి రిక్వెస్ట్ చేసి మా సర్పంచుల ద్వారా మండల కమిటీ ద్వారా తీసుకెళ్ళి దాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి పెడతాం. అట్నే ఇప్పటికైనా మండలం ఏర్పాటు చేయాలి అనుకున్నప్పుడు అక్కడున్న ప్రజలు, అక్కడున్న గ్రామ పంచాయతీలు, ఇటు పోతే ఇప్పుడు జగత్రావుపేట ఉంది, రామచంద్రాపురం, తిమ్మాపురం, ఇటు పోతే కొత్తగూడ, కస్తూరి నగరం, కాశీనపల్లి, అటు పోతే అల్లిగూడెం, ఇటు పోతే కమ్మాలపల్లి, నారాయణపురం, వాటితో పాటు మిర్యాలపెంట, వెంకట్రాంపురం, ఇటు ఇసుకమేది, ఈ 13 గ్రామ పంచాయతీలని ఒక మండలం కూడా ఏర్పాటు చేయొచ్చు. మేము ప్రధాన డిమాండ్ ఏంటంటే ప్రభుత్వ అధికారులకు డిమాండ్ చేస్తున్నాం, మీరు సర్వేలు చేయండి, మీరు ఏ విధమైన రిపోర్ట్ ఇస్తారో అధికారులందరూ కలిసి రిపోర్ట్ ఇస్తారో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మా ప్రభుత్వం అనేది చేసి పెడతానికి బయ్యారం మండలం నియోజకవర్గం చేయడానికి ముందుకు వస్తుంది. కాబట్టి నేను అధికారులు కొద్దిగా దీన్ని దృష్టి పెట్టుకొని దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అధికారులకు చెప్తున్నాం సూచన. మనకు బయ్యారం చెరువు రిజర్వాయర్, మినీ రిజర్వాయర్ చేయాలనుకున్నప్పుడు రిజర్వాయర్ చేయాల్సింది ఎందుకు అంటే దగ్గర దగ్గర 15 నుంచి 20 ఎకరాల భూమి బయ్యారం చెరువు కింద ఉంది, సాగులో ఉంది. కాబట్టి వాటితో పాటు ఇటు మహబూబాద్కి, ఇటు గార్లకి టోటల్గా ఒక 30,000 నుంచి 50,000 ఎకరాలకి బయ్యారం చెరువు రిజర్వాయర్ అయితే అరకోటి ఎకరాలకు మనం సాగునీరు అందించిన వాళ్ళు అయితే 2 పంటలు పండుతాయి. రైతులు కూడా సస్యశ్యామలంగా పంటలు పండించి వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారని మీకు తెలియజేస్తున్నాను. ఇంకా మాట్లాడాలని చాలా ఉన్నాయి, నేను మీకు